Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. అన్న వాళ్ళ వచ్చి అనంతపురం అండి. అన్న వాళ్ళు ఢిల్లీకి అయితే రావడం జరిగింది. అన్న వాళ్ళకి ఒకటి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అయితే నేను ఇప్పించినాను. ఎంతకి ఇప్పించినాను, ఏ మోడల్ ఇప్పించినాను, ఎంతకి ఇప్పించినాను అన్న వాళ్ళే చెప్తారు. అన్న మాటలను ఒకసారి వినండి.
నా పేరు జుదా శాంకి అండి, మాది అనంతపురం. హిద్రూసన్ అన్న వీడియోస్ మేము రెగ్యులర్గా ఫాలో అవుతుంటాము. సో అలానే ఈ బండి వీడియోలో చూసి మాకు నచ్చింది. అన్న నచ్చిన వెంటనే అన్నకు ఫోన్ చేయడం జరిగింది. సో ఫోన్ చేసి అన్న ఓకే తమ్ముడు వచ్చి చూసుకోండి, నచ్చితే తీసుకోండి అని చెప్పాడు. సో రా మేము వెంటనే బయలుదేరి ఢిల్లీకి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి అన్న హాస్ప హాస్పిటాలిటీ కానీ వచ్చి చూసుకోవడం, మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, తీసుకొచ్చి చూపించడం, అన్నిటికంటే నచ్చింది ఏంటంటే మాకు వీడియోలో బండి ఎలా ఉందో మేము రియాలిటీ చూసినప్పుడు కూడా బండి అలాగే ఉంది. సో అది మాకు చాలా బాగా నచ్చింది. అన్నీ పోగా six lakhs twenty five thousand మాకు అన్న బండి క్లోజ్ చేసినాడు. సో అది మాకు చాలా బాగా నచ్చిందండి.
అన్న వాళ్ళది అనంతపురం అన్న. అన్న వాళ్ళకి నేను ఈ వెహికల్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలకి ఇప్పేయడం జరిగింది. Mahindra X U V five hundred W six variant అండి, రెండు వేల పదహారు మోడలు. కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్లు గీర్లు మొత్తం కప్పించుతున్నాయి. షెప్ట్ ఇంతవరకు యూజ్ చేయడం చేయలేదు వెహికల్. వెహికల్ చాలా నీట్గా ఉంది. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ ఇప్పుడు అన్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకుని బయలుదేరుతున్నాడు. అన్న వాళ్ళు ఇక్కడ నుంచి డ్రైవర్ కూడా మాట్లాడమని చెప్పినారు. డ్రైవర్ కూడా మాట్లాడాను. ప్లస్ ఇక్కడనే నిలబడి ఆయిల్ చేంజ్ మొత్తం అయితే అన్న వాళ్ళకి చేపించడం జరిగిందండి. ఇప్పుడు అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అన్న.
Thanks అన్న.
ఓకే, కంగ్రాచులేషన్స్. ఓకే, ఒకసారి వెహికల్ చూడని వాళ్ళ కోసం మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. కట్ కరో, కట్ మత్ కరో, కట్ మత్ కరో. చూడు చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. మొత్తము వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. యాక్చువల్గా అంటే ఈ వీడియో నేను అప్లోడ్ చేయలేదు. వీడియో అన్న వాళ్ళకి ఫొటోస్ ఒకటి పంపిస్తాను. అన్న వీడియో తీసిమంటే తీసి పంపించమంటే అన్న వాళ్ళకి వీడియో కూడా తీసి పంపించడం జరిగింది. అన్న వాళ్ళకి ఈ వెహికల్ నచ్చింది. ఇప్పుడు రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఐదు వేల ఏడు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిట్ సీట్ కవర్స్ అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. అన్న వాళ్ళ లగేజ్ కూడా ఉంది వెనకాల. ఇప్పుడు ప్రజెంట్ అన్న వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు ఇక్కడ నుంచి. డోర్ల లైనింగ్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle. Vehicle ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. Mahindra X U V five hundred W six variant అండి. బ్యాక్ సైడ్ కవర్లు కూడా తీయలేదని అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. జాక్ జాక్ రాడపరంగా కూడా ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు. అన్ని ప్యాకింగ్ అయితే అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఆరు లక్షల ఇరవై ఐదు వేలకైతే ఇప్పడం జరిగిందండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుందండి. ఏ వెహికల్స్ అనేది ఏ వెహికల్ కోసం చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ ఏ వెహికల్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ తక్కువ ధరనే వెహికల్స్ ఇస్తాయి ఇప్పిస్తాను. కింద టైటిల్ నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.